ప్రజా సమస్యలే మా ఎజెండా. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా నేనొస్తున్నా. రాజ్యాంగం అమలయ్యింది, మరి పార్టీలు ఇస్తున్న మేనిఫెస్టోలు అమలయ్యేది ఎప్పుడు? ఓటరన్న గర్జన మొదలు పెడదామా? ప్రభుత్వం చెప్పే మాటలు నిజాలా నీటి మూటలా తేల్చేద్దామా? మీ అందరి కోసం నేను సైతం అంటూ ముందుకు వస్తున్న తెలంగాణ గర్జనగా జర్నలిజంలో సరికొత్త అధ్యయనాన్ని తలపిస్తుంది మీ MR Media. మరుగున పడ్డ కళలు, కళాకారులను వెలికి తీయడంలో 7 సంవత్సరాల క్రితం మొదలయ్యింది నా ప్రయాణం. ప్రజా సమస్యల మీద పోరాటం, ప్రభుత్వాలను ప్రశ్నించడం అదే పందాగా ముందుకు కొనసాగింది. ఇప్పుడు అతి తొందరలో మీ తెలంగాణ ఆడబిడ్డగా తెలంగాణ సమాజ గోసల పరిష్కారం కోసమై మీ ముందుకు వస్తుంది మీ MR Media. మీ తెలంగాణ ఆడబిడ్డగా మీరందరూ నన్ను హక్కున చేర్చుకొని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజా సమస్యల మీద గొంతు విప్పుతోంది మీ MR Media.